రాష్ట్రంలో పెన్షన్ల రగడ కొనసాగుతూనే ఉంది, కొనసాగుతుంది. తెల్లార్తి ఎలక్షన్ దాకా రెండు పార్టీలు కూడా కూటమి అవ్వచ్చు, వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, ఈ పాపం నాది కాదు నీది, నీది కాదు నాది అని చెప్పేసి ఇలాగా ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మించి ఒకళ్ళు నెత్తిని గెంటేసుకున్నాక వీళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇది జరుగుతుంది. ఎంచేతంటే ఒక పెద్ద ఇష్యూ కింద చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఆల్రెడీ నేను మాట్లాడుకున్న జోగి రమేష్ గారు ఎంత ప్రయత్నం చేసి ఆయన వెనకడుగు వేయవలసి వచ్చిందో, కంగు తిన్నాడు అన్నది మనం నిన్న ఇదే విషయం గురించి మనం వీడియోలో మనం మాట్లాడుకున్నాం. అయితే ఈ పాపం వైసీపీ వారిదా టీడీపీ వారిదా అని మనం ఒక్కసారి ఆలోచన చేస్తే పాపం రాజమండ్రి సిటీ అభ్యర్థి adireddy vasu గారు కుండ బదలగొట్టాడు అతను. ఈ పాపం మాదే, ఇది ఖచ్చితంగా టీడీపీ చేసిందే, మేమే చేసాము అని చెప్పేసి ఆయన కొన్ని వందల మంది satellite, YouTube, print media channels ముందు, డిజిటల్ మీడియా ముందు కూడా ఆయన డైరెక్ట్గా చెప్పేశాడు. అతను ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడంటే, ఆయన ప్రెస్ మీట్ పెట్టి, మీరు కావాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి వస్తుంది. ఆయన ఏమన్నాడంటే adireddy vasu గారు, ఈ పెన్షన్ల గురించి వాలంటీర్లు వెళ్ళి పెన్షన్లు ఇవ్వకూడదు అనే విషయం గురించి మరి మేము ఇక్కడ లోకల్గా చాలా ప్రయత్నం చేసాం, కలెక్టర్లకి వాళ్ళకి ఫిర్యాదు చేసి ఇక్కడ ఏమీ అవ్వలేదు, పరిష్కారం కాకపోతే మేము లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు చేసుకున్నాం, వాళ్ళు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదును పురస్కరించుకుని వాలంటీర్ ద్వారా పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి బ్రేక్ వేశారు. ఈ 2 నెలలు పోయిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ లేకుండా పెన్షన్లు ఇస్తారు, ఒకవేళ ఇప్పుడంటూ ఇస్తే ఎవరైనా సరే సచివాలయానికి వెళ్ళి ఇచ్చుకునేలాగా మేము ఫిర్యాదు మేమే చేసాం అని చెప్పేసి అని డైరెక్ట్గా చెప్పేసాడు అతను. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి, ఖచ్చితంగా పెన్షన్ల గురించి టీడీపీ వాళ్ళే ప్రచారం కంప్లైంట్ చేశారు. ఈ పాపం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీదే. వాళ్ళు ఒక ఆడియో రిలీజ్ చేసి ఈ తప్పు మాది కాదు, ఈ పాపం మాది కాదు, ఇది ముమ్మాటికి వైసీపీది అని చెప్పేసి ఒక ఆడియో రిలీజ్ చేసి ఏదో పెట్టారు, చాలా చేశారు. ఎన్ని చేసినా అదే పార్టీకి చెందినటువంటి adireddy vasu, adireddy vasu అంటే ఏ చిన్న చితక వ్యక్తి ఏం కాదు, ఎర్రన్నాయుడు గారి అల్లుడు, అచ్చెన్నాయుడు గారి అన్నగారు సుయాన అల్లుడు. adireddy vasu భార్య మొన్నటిదాకా ఆమె అక్కడ రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇప్పుడు ఆ భర్త వాసుకి ఇచ్చారు. వీళ్ళ నాన్నగారు ఆదిరెడ్డి అప్పారావు గారు ఎమ్మెల్సీ చేశాడు, బీసీ లీడర్. వీళ్ళ కుటుంబం అంతా కూడా రాజకీయ నేపథ్యం. వాసు గారు ఒక పెద్ద స్థాయి వ్యక్తిని కుటుంబం నుంచి వచ్చినట్టు అల్లుడు అతను. ఇతనికి రాష్ట్ర టీడీపీలో ఉన్న పెద్దలందరితో కూడా సత్సంబంధాలు ఉన్నాయి, వాళ్ళందరితో నిత్యం టచ్లో ఉంటాడు, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు ఇతను. ఎటువంటి లాబీ లేకుండా పిలిచి సీట్ ఇచ్చిన వ్యక్తి ఎవరంటే adireddy vasu గారే. ఈయనకి ఆ పార్టీలో అంత గ్రిప్ ఉంది, ఇతనికి అన్నీ తెలుసు.
ఇతను వాస్తవమే మాట్లాడాడు. ఫిర్యాదు చేసింది ఇతనే, ఇతనే చెప్పాడు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడ ట్రై చేశారు. రాజమండ్రి కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు, అమలాపురం ఇచ్చారు, ఆ జిల్లాలో వాళ్ళు ట్రై చేసుకున్నారు, కానీ వర్కౌట్ అవ్వలేదు. ఇది లాభం లేదని చెప్పేసి వెళ్ళి లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారు మొరపెట్టుకుంటే నిమ్మగడ్డ రమేష్ గారి ద్వారా వాళ్ళు కంప్లైంట్ చేయించుకున్నారు. ఇదంతా వాస్తవాలే మాట్లాడాడు ఆయన. ఇంకెందుకు ఇంకా ముసుగులో గుద్దులాట ఎందుకు, ఈ ఆడియోలు ఎందుకు, అవి ఎందుకు, ఇవి ఎందుకు, ఇవన్నీ అవసరం లేదు. వాళ్ళ పార్టీకి చెందిన కంటెస్ట్ క్యాండిడేట్, రాజమండ్రి సిటీ అభ్యర్థి, కూటమి అభ్యర్థి, చాలా వాళ్ళ పార్టీలో కావాల్సిన వ్యక్తి చాలా డైరెక్ట్గా చెప్పేశాడు. ఇతను చెప్పాడు. నిజంగా ఇతను చెప్పిన తప్పు అయితే ఫిర్యాదు టీడీపీ వాళ్ళు చెయ్యకపోతే వెంటనే చంద్రబాబు నాయుడు గారు కానీ అచ్చెన్నాయుడు గారు కానీ లైన్లోకి వచ్చి, ఏమయ్యా adireddy vasu ఇదే మాట బాబు, మనకి ఏ పాపం తెలదు, నువ్వు పుసుకుని ఇలాగనేసావు, కొమ్ము మునిగిపోద్ది, నువ్వు కౌంటరీ అని ఎందుకు అనలేదు? అచ్చెన్నాయుడు గారు సొంత చిన్నమాంగారే కదా ఇతనికి, అతనైనా ఫోన్ చేసి అనొచ్చు కదా, ఎందుకు అనలేదు? వాస్తవం మాట్లాడాడు కాబట్టి, నిజాలు మాట్లాడాడు కాబట్టి, నిజాలు చెప్పాడు కాబట్టి ఇతను అడగనాకు అవకాశం లేదు, వాళ్ళు అడగలేదు. సో ఈ పాపం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీదే. కాబట్టి 62 లక్షల మంది తీసుకుంటున్నారు ఈ పెన్షన్స్, వాళ్ళందరిలోనూ కూడా వెళ్ళింది. ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఎఫెక్ట్తోనే టీడీపీ ఓడిపోయి వైసీపీ వచ్చేద్దని నేను అన్ను, వైసీపీ గెలిచేస్తుందని కూడా మనం చెప్పలేము అది. కానీ ఎంతో కొంత ఎఫెక్ట్ ఉంది. ఆల్రెడీ పెన్షన్దారులందరికీ జగన్ అంటే అభిమానం, నెల నెలా ఇంటికి డబ్బులు పంపిస్తున్నాడని చెప్పేసి ఒక విధమైన అభిమానం ఉంది. మేము ఎక్కడ పబ్లిక్ టాక్ చేసినా పెన్షన్దారు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటే మాకు జగనే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, మాకు డబ్బులు ఆయన ఇస్తాడు అని అన్నారు. మా దగ్గర పబ్లిక్ టాక్లో చాలామంది చెప్పారు. వృద్ధుల్లో ఖచ్చితంగా వాళ్ళ లెక్క జగన్కుంది, ఇంత శాతం నాకు వస్తా అని చెప్పి జగన్కుంది. ఆ వృద్ధుల్లో ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు ఇంకొకరు చదువుకున్న వాళ్ళు ఇంకొకళ్ళు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి అమ్మ మామ లేకపోతే నువ్వు వెయ్యొద్దని చెప్తే కానీ వాళ్ళు స్వేచ్ఛగా వదిలేస్తే వాళ్ళు జగన్కే ఓటేస్తారు ఖచ్చితంగా. మా సర్వేలో మాకు తెలిసినటువంటి అదే జరిగింది. కానీ ఇప్పుడు ఈ ఎఫెక్ట్ తోటి వాళ్ళలో ఇంకా ఒక విధమైన కసి పెరిగింది. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఆఫ్ చేయించాడు అనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఈ adireddy vasu వీడియో ఇంకా వైసీపీ వాళ్ళు మొత్తం ప్రతి వాడవాడలా ప్రతి వైసీపీ గత 2 రోజుల నుంచి వైసీపీ నాయకుల స్టేటస్లు చూడండి, adireddy vasu మాటలే ఉంటాయి. మబ్బు తేలిపోయింది, ఈ పాపం వీళ్ళదే. సో మరి ఈ పెన్షనర్స్ ఏమవుతుంది, ఈ ఓటింగ్ మైనస్ ఎంత పడుతుంది, ఎంతవరకు నష్టపోతారు అనేది మనం వేచి చూద్దాం. Thank you.